రాములవారు సీతాదేవి తిరిగిన స్థలం ఇది. నలభై మూడు సంవత్సరాలు నదిలో బూడిపోయిన ఈ లింగాన్ని తీయడానికి కారణం, ఈ లింగాన్ని అగస్తేశ్వర మహర్షులు ప్రతిష్ఠించారంట. నది మధ్యలో ఈ లింగం ఆరు నెలలు నీటిలో, మరో ఆరు నెలలు నీటి బయట ఉంటుంది. వీటన్నిటికీ కారణాలు తెలియాలంటే వీడియో చివరి దాకా చూడండి.
సో గైస్, ఇప్పుడైతే మనం అక్కడ లింగం తేలిందంట. ఆ లింగం కాడికి పోవాలంటే ఫస్ట్ మనం ఈ బురదల నుంచి, ఈ ఏట్ల నుంచి లోపలికి పోవాలి. అంతకన్నా ముందు మనం నడిచిపోవాలి. మనమైతే చేరాల్సింది అయితే ఇంకా అక్కడ ఉంది. అక్కడికి పోయేటానికైతే ఇంకా టైం పడుతుంది. సో ఆ లింగం నలభై ఏళ్ళ కిందట అంట. సో అది బుడకపోయి ఇప్పుడిప్పుడే తూగి బయటికి తీసిండ్రు. గైస్, చెప్పులు అయితే ఇప్పుడు చేతిలో పట్టుకున్నారు వాళ్ళ మొత్తం గుంతల కాళ్ళు దిగబడుతున్నాయి. గైడ్ అయితే మావాడే.
అంతకంటే ముందు ఇక్కడి అందాలు చూద్దాం. చివరికి లింగం దగ్గరికి అయితే చేరుకున్నాం.
ఈ లింగాన్ని తీసడం కారణాలు నలభై మూడు సంవత్సరాలు ఈ నది మునిగింది. అంటే అప్పుడు పూర్వంలో ఇక్కడ పెద్దలు మా పెద్దలు చెప్పిండ్రు, అజయశేష మాముని లింగము ఇక్కడ ఉండడు, ఎవరు పీకినా రాలేదు అని ఇక్కడ ఉన్నాడు.
రాలేదు.
ఇప్పుడు ఏంటంటే మా ఊరు కొంచెం ఆరోగ్యాలు బాగాలేనందుకు ఏమి కారణమని మేము మా బుగులు పుట్టి దేవుణ్ణి పీకడం ఇక్కడ. ఈ ఈ ఆరు రోజులు కాగా ఈ రోజు తేలిండు ఆయన, తేలిండు అట్లా.
ఈరోజు తేలింది.
కానీ మహాపుణ్యక్షేత్రం ఈడ. ఈ శక్రంజిత మడుగు ఇక్కడ ఇక్కడనే విష్ణు చక్రం విడిచినది కూడా ఇన్ని. ఈ ఏడు నదులు సట్ట నదులు కలిసేది ఈడ. సంగమేశ్వరం, malleshwaram, సిద్ధేశ్వరం, సోమేశ్వరం, కపిలేశ్వరం అని నదులు మొత్తం ఇక్కడ. అంటే అజయశేష మాముని ఇప్పుడు కూడా ఇక్కడనే స్థాపించిపోయింది. ఇన్నే ఉన్నాడు ఆయన కూడా, ఎక్కడ లేకుండా అట్లా. కానీ అన్ని శాస్త్రాలలో కూడా ఉండడు గ్యారంటు ఇది అట్లా.
అంటే ఈ ఈ గుడి ఆరు నెలలు నీటిలో, ఆరు నెలలు పైన ఉంటుంది.
పైన ఇప్పుడు ఉంటుంది ఉంటుంది అంతే.
ఎవరైనా భక్తులు వచ్చినా ఆరు నెలల లోపే ఈ లింగాన్ని దర్శించుకోనికి రావాలి.
పూర్వములా రోజు ఇరవై మంది సాధులు ఉండేది ఇక్కడ.
పెద్ద పెద్ద వాళ్ళను చూసినే మాకు గడ్డాలు ఎంటికలు ఇరవై భయం అయ్యి ఈ సంతికే రాకుంటుంటే.
ఈడ
ఏట్లే భీమలింగం ఉంది, అక్కడ దానం చేసి ఆడ పూజ చేసి ఈడ పూజ చేసి పోతాం.
ఈడ పూజ చేసేవాళ్ళు అంట.
నేల గుయ్యారం ఇది. నేల అంటే ఇది సరస్వతి ఆశ్రమం అంట పూర్వముల. దేవుళ్ళకు చదువు చెప్పేది ఇక్కడ సరస్వతి ఆశ్రమం. ఆ నేల గుయ్యారం కూడా అక్కడనే ఉంది. కానీ అన్ని బూడిపోయినాయి ఇప్పుడు పడింది దేవుడు.
అన్ని అంటే పూర్వం అప్పుడు లింగం తీసుకుపోయేటోళ్ళు ఈ యొక్క లింగాన్ని తీసుకోనికే రాలే, ఎంత ఎంత ట్రై చేసినా
రాలేదు రాలేదు. చాలా చాలా మంది దెబ్బలు పడినా ఆయన కదలలేదు కదలలేదు, బతకలేదు.
ఆయన కథల్లే తీసిన వాళ్ళు కూడా బతుకున్నారా? ఒక లింగం కాడికి తెలిందే ఇప్పుడు నంది,
ఆ ఒక్క లింగ ఆ నంది ముందరుండే ఇక్కడ నుండి తీసుకుపోయి ఆ లింగం కాడ పెట్టిండ్రు.
రెండు లింగాలు ఒక నంది తేలింది.
వాళ్ళు చెప్పింది ఏంటంటే రెండు లింగాలను తోగి బయటికి తీశారు. ఈ మల్లేశ్వరంలో ఉన్నటువంటి ఈ శివలింగాన్ని పూర్వకాలంలో అగస్తేశ్వర అనే మహర్షితో ప్రతిష్ఠించబడింది. ఈ యొక్క దివ్యలింగాన్ని పూజించిన వాళ్ళకు సప్తజన్మములు నశించిపోతాయంట. ఈ మహాలింగాన్ని దర్శించిన వారికి సర్వసంపత్తి అష్టకామ్యార్థాలు నెరవేరుతాయని ఇక్కడ ప్రాంత ప్రజలు నమ్ముతారు. ఈ దివ్యలింగాన్ని దేవతలు మల్లెపూలచే పూజించేవారంట. ఈ మహాలింగము అగస్త్య మహర్షి స్వయంగా ప్రతిష్ఠించాడంట. ఈ మహాలింగాన్ని దర్శించిన వారికి మంచి జరుగుతుందని ఇక్కడ ప్రాంత ప్రజలు నమ్ముతారు. ఈ మల్లేశ్వరంలో ఉన్న అగస్త్యేశ్వర లింగ సమీపంలో ఉన్న చక్రతీర్థంలో మూడు రోజులు మూడు వేళల స్నానం చేసి స్వామిని పూజించి మూడు రోజులు ఒంటరిగా రాత్రి వేళ నిద్రించిన ఇక్కడ మల్లెపూల వాసన వస్తుందంట. భారతదేశంలో పెద్ద నదుల్లో ఒకటి కృష్ణ. పూర్వకాలంలో malleshwaram మరియు సంగమేశ్వరం మధ్యలో భవనాశిని ప్రవేశించడం వలన కృష్ణా నది అధికమై ప్రవేశించుటకు వీలు లేక పెద్ద పర్వతము అడ్డుగా ఉండటం వలన కృష్ణానది విశాల ప్రదేశానికి ప్రవహించి అనేక గ్రామాలను ముంచివేసింది. అప్పుడు వీరభద్రుడు విష్ణుమూర్తిని ప్రార్థించేవాడంట. వెంటనే విష్ణువు ప్రత్యక్షమై తన చక్రముతో పర్వతాన్ని ఛేదించి నదులన్నీ సముద్రంలో కలిసేటట్టు చేస్తాడు. ఆ మహావిష్ణువు చక్రతీర్థంలో మల్లేశ్వరంలో ఉన్న అగస్తేశ్వర లింగం సమీపంలో ఎదురుగా ఉన్నది. ఈ మల్లేశ్వరంలో ఉన్న చక్రతీర్థంలో స్నానం చేసి అగస్తేశ్వర లింగాన్ని దర్శించుకున్న వారికి పవిత్ర కాశీ క్షేత్రము కన్నా మహాపవిత్రమైనదని ఈ ప్రాంత ప్రజలు భక్తులు నమ్ముతారంట.
Telangana nagarkurnool జిల్లా pentlavelly మండలం malleshwaram గ్రామంలో ఈ లింగం ఉన్నది. అంతేకాదు, ఈ నదిలో పురాతనమైన విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ మరిన్ని రావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.